ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీకు గనక ధన సమస్యలు గనక ఉన్నట్లయితే గనక అధికమైనటువంటి ధన రాబడి కోసము ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి యొక్క పరిహారం అనేటువంటిది మీకు ఉపయోగపడుతుంది. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు సాయంత్రము ప్రదోష కాలంలో అంటే సాయం సంధ్య వేళలో 6 నుంచి 7 గంటల యొక్క మధ్యలో మీరు శుచిగా శుభ్రంగా స్నానం ఆచరించుకుని మీ యొక్క పూజా మందిరంలో కానీ ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ ఉత్తరం వైపుకు తిరిగి కూర్చోండి. అంటే ఉత్తరాన్ని మీరు చూస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే కుబేరుడు ఉత్తర దిశకి అధిపతి అన్నమాట. కాబట్టి ఉత్తరం వైపు చూస్తూ ఉత్తర ముఖానిగా మీరు ముఖం అనేటువంటిది పెట్టి కూర్చొని చక్కగా ఆవు నేతితో ఒక దీపం అనేటువంటిది వెలిగించి పెట్టుకోండి. ఏకాంతంగా ఉండేటువంటి గదిలోనైనా సరే మీరు ఏర్పాటు చేసుకోవచ్చు, పూజా మందిరంలోనైనా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఆవు నేతితో ఒక చక్కగా ఒక దీపం అనేటువంటిది వెలిగించండి. ఆ యొక్క దీపంలో ఒక లవంగం అనేటువంటిది వెయ్యండి. దీపం లోపలే ఆ యొక్క దీపం కుందిలో ఒక లవంగం అనేటువంటిది వెయ్యండి. వేసిన తర్వాత మీ యొక్క ఇంటిలో గనక కుబేరుడి యొక్క పటం ఉన్నా లేకపోతే విగ్రహం ఉన్నా బొమ్మ ఉన్నా ఏదున్నా సరే ఆ యొక్క పటమో విగ్రహమో ఆ యొక్క బొమ్మ ముందర ఈ యొక్క దీపం అనేటువంటిది ఈ విధంగా వెలిగించి లవంగం అనేటువంటిది వేయచ్చు. ఒకవేళ లేకపోయినా సరే పర్వాలేదు. ఆ విధంగా దీపం అనేటువంటిది వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత ఆ యొక్క దీపం కుంది లోపల కాదు, దీపం కుంది దగ్గర కిందనే ఒక చిల్లర పైస ఏదైనా సరే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండు చేతులు కూడా జోడించి చక్కగా నమస్కారం చేసుకుని మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, అధికమైన ధన రాబడి రావాలి, ధనాకర్షణ ఏర్పడాలి అనబడేటువంటి కోరిక సంకల్పం అనేటువంటి చక్కగా చెప్పుకుని ఆ యొక్క కుబేరుని తలుచుకుని ఈ యొక్క మంత్రాన్ని కనీసం ఒక 27 సార్లు జపం చేయండి. ఇంకా సమయం ఎక్కువగా ఉంది, ఇంకా ఎక్కువగా చేసుకుంటాము అన్నా సరే ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు. మంత్రం తెలియజేస్తున్నాను వినండి. ఓం హ్రీం కుబేరాయ నమః. ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా ఆ యొక్క మంత్ర జపం అనేటువంటి చేయండి. చేసిన తర్వాత చక్కగా రెండు చేతులు కూడా జోడించి నమస్కారం చేసుకోండి. ఆ దీపం కొండెక్కిపోయినంత వరకు కూడా దాన్ని కదపకుండా అదే విధంగా విడిచిపెట్టేయండి. దీపం కొండెక్కిపోయిన తర్వాత అప్పుడు దాని దగ్గర పెట్టినటువంటి ఆ యొక్క చిల్లర పైసను తీసుకోండి. మీ యొక్క పర్సులో కానీ లేకపోతే మీ యొక్క బీరువాలో కానీ మీ యొక్క వ్యాపారస్తులు అయితే కనుక మీకు యొక్క క్యాష్ ఎక్కడైతే పెట్టుకుంటూ ఉంటారో అక్కడ కానీ ఈ విధంగా మీరు చక్కగా దాన్ని ఆ యొక్క చిల్లర పైసని భద్రపరచుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు ఊహించినటువంటి విధంగా అకస్మాత్తుగా మీకు ధన రాబడి వచ్చేటువంటి అవకాశాలు, అలాగే అకస్మాత్తుగా మీకు ప్రమోషన్లో ఇంక్రిమెంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ధనాకర్షణ అనేటువంటిది ఏర్పడటం వలన ఆ యొక్క కుబేరుడికి అనుగ్రహం వలన అకస్మాత్తుగా ధన రాబడి అనేటువంటిది ఏర్పడుతుంది. మీకు ఇది నచ్చి మీకు ఉపయోగకరంగా ప్రయోజనకరంగా అనిపిస్తే గనక ఇంకా కూడా ప్రతి శుక్రవారము కూడా ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.